Hi friends, welcome back to N R all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇదైతే మార్నింగ్ నుండి లాగండి. మార్నింగ్ నిద్ర లేచి కాలకృత్యాలు ముగించుకొని అన్నీ చేసుకొని అయితే కసువు బండలు అన్నీ అయిపోయాయండి. చూడండి, ఇంటి ముందర ముగ్గు కూడా వేసేసాను. అంతా అక్కడ నుంచి అక్కడ వరకు అయితే అయిపోయేసింది. ఇప్పుడైతే పూజ అయితే చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఫస్ట్ అయితే పూలన్నీ క్లీన్ చేసుకో. చూడండి, ముందుగా అయితే పటాలన్నీ కడిగేసుకో.
carrot rice కోసమని బియ్యం అయితే నానబెట్టానండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేద్దాము. చూడండి, ఇప్పుడైతే ఫోటోలు అయితే పెట్టేస్తున్నాను. వాకిలు అయితే కడిగి బొట్టు పెట్టుకోవాలండి. rice అయితే ఉడుకుతూ ఉందండి. సరిపడా ఉప్పు వేసి rice అయితే ఉడికిందండి. ఇంకా అయితే ఉంచుకోవాలి. చూడండి, అన్నం అయితే రెడీ అయ్యింది. ఇప్పుడైతే కొద్దిసేపు ఇలానే ఒక ఈ సామాన్లు అయితే కడిగేస్తున్నాను. చూడండి, ఇవన్నీ అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పూజ అయితే చేసేసాను.
చింటూ కొంచెం వేపా. చింటూ అది చిక్కితే నా చేతికి నేను ఇంకా డ్రెస్ తిక్కలా.
డ్రెస్ వేసుకోవాలి,
నా చేతికి నా చేతికి ఏ అది కాదు, అది చింటూ అది తింటే
ఉప్మా చేసుకోదా
డ్రెస్ వేసుకొని రావాలా?
మరి
అందుకనే కొంచెం టీ కొంచెం టీ దాంట్లో.
గుడికి.
కొంచెం టీ. చాలు, ఇంకా రెండు చేస్తాడు. ఆడ ఏం లోపల ఏం వదిలే, ఇక్కడ ఉంది. ఆడద్దు ఈ రూమ్.
చూడండి, పూజ అయితే చేసేసాను. ఇప్పుడైతే
దిబ్బై.
ఆఫ్ చేయరు. ఏమయ్యా అచ్చగా ఫోటో కొడుతుంది. గణానాంత గణపతి ఓం గణానాంత గణపతి వామ వెంక వెంక
కాలుతుంది.
ఇప్పుడైతే carrot rice అయితే చేస్తున్నాను అండి. carrot అయితే తురుముకున్నాను ఆల్రెడీ రెండు. ఇక్కడైతే ఒక ఆనియన్, ఒక టమోటా, ఒక పచ్చిమిర్చి, అలానే పోపు దినుసులన్నీ ఇవన్నీ పెట్టేసాను. ఇప్పుడైతే కళాయి పెట్టి ఆయిల్ అయితే వేసేసానండి. ఇప్పుడైతే ఫస్ట్ వేసేసి వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలానే కొంచెం ఫ్రై కావాలండి. ఈ ఫ్రై అయ్యాక ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి ఇవన్నీ వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. లంచ్ బాక్స్లోకి carrot carrot rice చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మార్నింగ్ టైం హడావుడి హడావుడిగా ఉంటుందండి. అందరి ఇండ్లలో అలానే ఉంటుంది. పిల్లలు స్కూల్ టైం అయిపోతుంది, ఒక పక్క వంట ఇలా ఉంటుంది.
కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నా. అల్లం పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, వేగినాక టమోటా కూడా వేసేయాలి. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు, పసుపు, ఉప్పు తగినంత వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పొడి, ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఇదంతా ఒకసారి ఇలా అయ్యాక carrot తురుము మీ నాన్నకి ఇలా మగ్గనివ్వాలండి. చాలా టేస్టీ రెసిపీ, హెల్త్ కూడా మంచిదండి. carrot కంటికి మంచిది. ఆల్రెడీ మా వీడియోలో carrot రసం అయితే ఉంది, చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. carrot కళ్ళకి చాలా మంచిది, పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా. Yummy yummy tasty tasty carrot rice అయితే చాలా బాగుంటుంది. rice అయితే ఆల్రెడీ ఇది చల్ల చేసుకోవాలండి. కొద్దిగా చల్ల చేసుకొని తర్వాత కలుపుకుంటే yummy yummy tasty tasty carrot rice అయితే రెడీ అయిపోతుంది. చూడండి, rice అయితే ఇలా అవతల. ఇప్పుడైతే ఈ రైస్లోకి carrot, tasty tasty carrot rice ready. అనుకున్నది.
చూపించాను ఆల్రెడీ. దా.
సక్రి సక్రి.
నేను మళ్ళా
అమ్మా.
స్వామి టెంకాయలు.
ಏನು ఇంకా?
తొందర క్లాప్స్ కొట్టేశారు.
ఇంకా పోతున్నాం.
ఆడిది.